రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఇక ప్రజల పక్షానే నిర్లక్ష్యం వహిస్తుందనుకున్నాం కానీ ప్రజల పక్షాన కాదు, ఇకపోతే ప్రాజెక్టుల పక్షాన కూడా నిర్లక్ష్యమే వహిస్తున్నటువంటి రాష్ట్ర సర్కార్. ఎందుకంటే మొత్తానికి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో ఆ ప్రాజెక్టులన్నీ రోజు రోజుకు ఇంతింత దెబ్బతింటా ఉన్నాయి. దెబ్బతిన్నటువంటి ప్రాజెక్టులను మొత్తానికి కొంచెం రిపేర్ చేసి రాష్ట్ర రైతాంగానికి నీళ్లు అందించాల్సింది పోయినటువంటి పో చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఇక నిర్లక్ష్యం చేస్తే చివరికి ఏమవుతుంది? ప్రాజెక్టులన్నీ దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక నిన్న జూరాల, నేడు మంజీరా డ్యాముల్లో డ్యామేజీ. నిన్న మొన్నటి దాకా జూరాలలో డ్యామేజ్లు ఏర్పడ్డాయి. ఇక నేడు మంజీరా డ్యాంలో కూడా డ్యామేజ్ ఏర్పడిందట. సర్కారు నిర్లక్ష్యంతో దెబ్బతింటున్నటువంటి ప్రాజెక్టులు, ఇక నిధులు ఇవ్వకపోవడంతో జరగనటువంటి మరమ్మతులు, అత్యవసర పనులపైన దృష్టి సారించని ప్రభుత్వం, ఇప్పటికీ పూర్తి కాని నీటిని ఇక మొత్తానికి వరద నష్టం పనులు, ఇక తొమ్మిది వందల ఇరవై మూడు పనులకు పూర్తయినవి ఇక నూట తొంభై మాత్రమే అంటూ మంజీరా బ్యారేజ్లో దెబ్బతి దెబ్బతిన్నటువంటి మొత్తానికి ఆప్రాన్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వెల్లడి చేసినటువంటి అంశాలు. ఇకపోతే జూరాల ప్రాజెక్టు గేట్లకు కూడా సంబంధించి రోపు వైర్లు తెగిపోయినటువంటి సంఘటన మరవక ముందే మంజీరా ప్రాజెక్టు మొత్తానికి ఆమ్రాన్ దెబ్బతిన్నటువంటి ఆఫ్రాన్ దెబ్బతిన్నటువంటి సంఘటన మొత్తానికి వెలుగు చూసింది. మొన్నటికి మొన్న పెద్దవాగు ప్రాజెక్టు కొట్టుకుపోయింది. ఇక వీటన్నింటికీ కారణం సర్కారు నిర్లక్ష్యమేనని కూడా సాగునీటి రంగ నిపుణులు కూడా విమర్శిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని పలు సాగునీటి ప్రాజెక్టులు, మొత్తానికి ఆనకట్టలు, కాలువలకు సంబంధించినటువంటి మరమ్మత్తు ఆపరేషన్స్ అండ్ ఇక మెయింటెనెన్స్ పనులకు ఇక ప్రభుత్వం నిధులు ఇవ్వడం లేదని కూడా అంటున్నారు. ఫలితంగా ప్రాజెక్టులో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా స్పష్టం చేస్తున్నటువంటి అంశం. ఇది కథ. సాగునీటి ప్రాజెక్టులు, ఆనకట్టలు, కాలువలకు సంబంధించిన మరమ్మతులు ఇవన్నీ చేస్తలేరు. ఇప్పుడు రాష్ట్ర సర్కారు మొత్తం మొద్దు నిద్రపోతా ఉన్నది. మరి రాష్ట్రానికి నీళ్లు అందించేటువంటి ప్రాజెక్టులు రిపేర్ చేస్తేనే కదా రాష్ట్రంలో రాష్ట్ర రైతాంగానికి నీళ్లు అందుతాయి. అట్లా నీళ్లు అందించేటువంటి పరిస్థితి లేదు, ప్రాజెక్టులను రిపేర్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఏమన్నంటే రేవంత్ రెడ్డి అప్పుల పాలైపోయినా మా దగ్గర డబ్బులు లేవని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎవరు రిపేర్ చేయాలి? నిన్న కూడా మనం చూసినాం, నిన్న రైతులంతా కలిసి కూడా ప్రాజెక్టును పట్టించుకోవట్లేదని రైతులు లీగల్గా నోటీసులు కూడా పంపించారు రేవంత్ రెడ్డికి. అయినా కూడా ఆయనకి ఇంకా అర్థమైతలేదు. మరి రాష్ట్ర ప్రజల మీద పగబట్టిండా, మరి రాష్ట్రం మీద పగబట్టిండా, ఇక కేసీఆర్ను టార్గెట్ చేస్తుండో అర్థమైతలేదు. కానీ ఇటు తిరిగి అటు తిరిగి చివరికి రాష్ట్ర ప్రజల మీదనే భారం పడుతున్నటువంటి అంశాలైతే మనం చూస్తూ ఉన్నాం. ఇక రోజు రోజు రాష్ట్రంలో ప్రజలైతే కొట్టుమిట్టాడుతున్నటువంటి సిచ్యువేషన్ ఈ ప్రభుత్వంలో.
భారీ ప్రాజెక్టుల్లో మొత్తానికి సత్వరమే చేపట్టాల్సినటువంటి ఎమర్జెన్సీ పనులు ఉంటాయి. వాటిపై కూడా ప్రభుత్వం మొత్తానికి దృష్టి సారించడం లేదని కూడా అధికారులు వాపోతున్నారు. ఓఆర్ అండ్ ఎం ఇక పనులను కూడా సాధారణంగా చిన్న గుత్తేదారులు నిర్వహిస్తుంటారు. వారికి ఆర్థిక వనరుల పరిమితి తక్కువే. ఇక కాంపోనెంట్ల వారీగా మరమ్మతులు పూర్తి చేసిన కొద్దీ ఇక అందుకు సంబంధించిన బిల్లులను కూడా చెల్లిస్తేనే తదుపరి పనులకు తదుపరి పనులను కూడా చేపడుతుంటారు. ఇక ప్రస్తుతం ప్రభుత్వం నిధులను విడుదల చేయకపోవడంతో ఇక O and M O and M పనులు కూడా మొత్తానికి ముందుకు ముందుకోడిగా మందకోడిగా సాగుతున్నాయని కూడా ఇంజనీర్లు కూడా గుత్తేదారులు పేర్కొంటున్నారు. ఓ అండ్ ఎం ఇక పనులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మొత్తంగా మూడు వందల ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లను కూడా ప్రభుత్వం కేటాయించింది. అందులో రూపాయలు డెబ్బై నాలుగు కోట్లను కూడా మాత్రమే విడుదల చేసింది. మరో ఇరవై నాలుగు కోట్లకు సంబంధించినటువంటి అంశాలు. ఇకపోతే మొత్తానికి ప్రాజెక్టులన్నీ మంజీరా బ్యారేజ్లో దెబ్బతిన్న ఆఫ్రాన్, గత సీజన్లో వరదతో దెబ్బతిన్నటువంటి ప్రాజెక్టుల వివరాలు ఇగో ఇట్లా ఉన్నాయి. మొత్తానికి చెరువులు మేజర్ ప్రాజెక్టులు చెరువులు వచ్చేసి ఆరు వందల ముప్పై ఐదు, మేజర్ ప్రాజెక్టులు రెండు వందల అరవై తొమ్మిది, మేజర్ లిఫ్ట్ స్కీమ్లు ఒకటి, ఇక మొత్తానికి ఐడిసి లిఫ్ట్ స్కీమ్లు కూడా ఎనిమిది, తొమ్మిది వందల పదమూడు మొత్తం దెబ్బతిన్నవి. ఇక ఇప్పటి వరకు కూడా పూర్తి చేసినటువంటి పనులు నూట తొంభై. ఇక నాలుగు వందల యాభై తాత్కాలిక రిపేర్లు చేసినవి, తాత్కాలికంగా రిపేర్లు చేసినవి నాలుగు వందల యాభై. ఇక ఇప్పటికీ పనులు చేపట్టాల్సినవి మూడు వందల డెబ్బై ఎనిమిది. ఇవన్నీ ప్రాజెక్టులకు సంబంధించి చిన్న చిన్న వాటికి సంబంధించి మొత్తానికి ప్రాజెక్టులపైన సర్కారు పెద్ద నిద్ర. ఇక రిజర్వాయర్ల నిర్ల నిర్వహణలో ఘోర వైఫల్యం చెందుతున్నటువంటి అంశం, మరమ్మతులలో మరమ్మతులు జూరాల మంజీరా మరమ్మతులో నిర్లక్ష్యం ఇక ప్రభుత్వ దుర్మార్గ వైఖరికి నిదర్శనమే అని చెప్తున్నటువంటి కేటీఆర్. ఇక రేవంత్ తీరుతో సాగు సంక్షోభం మొత్తం దెబ్బతింటా ఉన్నది. ఆ ఇక వీళ్ళు ప్రాజెక్టులు సరిగ్గా కట్టకపోతే ఏమవుతుంది? సాగు సంక్షేమం మొత్తం దెబ్బతింటానే ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్. సంగారెడ్డి జిల్లాలోని మంజీరా బ్యారేజ్ను పరిశీలిస్తున్నటువంటి irrigation principal secretary Rahul Bojja. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇది సంగారెడ్డిలోని మంజీరా బ్యారేజ్ను పరిశీలిస్తున్నటువంటి రాహుల్ బొజ్జా. మొత్తానికి అక్కడ సిచ్యువేషన్ అట్లా ఉన్నది. ఇకపోతే బీఆర్ఓ విడుదల చేసినటువంటి నిధులను ఇప్పటికీ విడుదల చేయలేదంటే ఇక పరిస్థితిని కూడా అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓ అండ్ ఎం కింద కూడా రెండు వేల రెండు వందల ఐదు పాయింట్ ఆరు ఆరు కోట్ల విలువైనటువంటి పనులను మంజూరు చేయగా పదిహేడు పాయింట్ ఏడు సున్నా కోట్ల పనులు మాత్రమే పూర్తయ్యాయి. ఇక మిగతా వాటికి ప్రభుత్వం ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. ఇక నిధులు లేమి కారణంగా ఆయా పనులను కూడా చేపట్టేందుకు అధికారుల సైతం అధికారులు సైతం జంకుతున్నారు. ప్రాజెక్టుల మరమ్మత్తు ఇక మెయింటెనెన్స్ పనుల్లో కూడా ఎక్కడ జాప్యం నెలకోవ నెలకొనవద్దనేటువంటి సదుద్దేశంతో ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఓ అండ్ ఎం ఇక విభాగాన్ని ఏర్పాటు చేసింది. ఈఈలు కూడా మొదలు చీఫ్ ఇంజనీర్ల స్థాయి వరకు కూడా పనులను చేపట్టేందుకు ఆర్థిక అధికారాలను కూడా సైతం కట్టబెట్టింది. మొత్తానికి పది లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా చీఫ్ ఇంజనీర్ల స్థాయిలోనే ఓ అండ్ ఎం కమిటీ సమావేశాన్ని కూడా నిర్వహించుకుని పనులను కూడా ఆమోదించుకుని చేపట్టుకునేటువంటి వెసులుబాటును కల్పించారు. ప్రస్తుతం పంతొమ్మిది టెరిటరీ మొత్తానికి పంతొమ్మిది ప్రస్తుతము పంతొమ్మిది టెరిటోరియల్ ఇక సర్కిళ్లలో చాలా మంది కూడా సిఈలు ఆ కమిటీ సమావేశాలని నిర్వహించడం ఇక లేదంటే పరిస్థితిని కూడా అర్థం చేసుకోవచ్చు. రూపాయలు పది లక్షలకు కూడా సంబంధించినటువంటి పనులను సైతం ఓ అండ్ ఎం రాష్ట్ర కమిటీ ఆమోదానికే ఇక పంపిస్తున్నారు. ఇక నిధులను కూడా విడుదల చేయకపోవడంతో రాష్ట్ర స్థాయిలో ఆమోదించినటువంటి పనులను సైతం ఇక చేపట్టేందుకు అధికారులు జంకుతున్నారు. ఇకపోతే మరోవైపు సాగుతున్నటువంటి పనులపైన క్షేత్రస్థాయి సిబ్బంది కూడా పర్యవేక్షణ కొరవడ కొరవడందన్నటువంటి విమర్శలు కూడా వెలులు వెలువెత్తుతున్నటువంటి అంశాలు. ఇక మొత్తానికి డ్యాముల్లో డ్యామేజీలను పట్టించుకునేటువంటి రాష్ట్ర సర్కార్. ఇక చెరువుల చెరువుల గండ్లను కూడా పూడ్చే పూడ్చని దుస్థితి. చెరువుల యొక్క గండ్లను కూడా పూడ్చేటువంటి పరిస్థితి లేదు ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి సర్కార్ పని. భారీ గత ఏడాది కురిసినటువంటి భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చెరువులు కూడా కాలువలకు గండ్లు పడ్డాయి. ఇక ప్రాజెక్టులు అట్లాగే స్లూయిస్లు, గేట్లు దెబ్బతిన్నాయి. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల మెయింటెనెన్స్ పనులను కూడా నిర్వహించాల్సి ఉంది. ఆయా ప్రాజెక్టుల మరమ్మతులకు సంబంధించి దాదాపు రెండు వందల కోట్లతో అంచనాలను కూడా రూపొందించారు. కానీ ప్రభుత్వం నిధులను విడుదల చేయకపోవడంతో సకాలంలో మరమ్మతులు కూడా ఆ పనులను ప్రారంభించలేదు. ఇక ఎండాకాలంలో మరమ్మతులు లేకపోతే ఆ చెరువులు, కాలువలు, ప్రాజెక్టులు ప్రాజెక్టుల ఆ తూములు కూడా గేట్లు వంటివి ఎత్తి మొత్తానికి నీటిని విడుదల చేయడం ఇక కష్టం. అందుకే వేసవినే అనువైన కాలంగా కూడా చెప్తారు. ఇక కానీ ప్రభుత్వం వేసవి కాలంలో నిధులను విడుదల చేయలేదు. ఇక దీంతో మరమ్మతులన్నీ కూడా ఆగిపోయాయని చెప్తున్నటువంటి అంశాలు.